Hello everyone, welcome back to Baby's Kitchen two two five. శనార్థులు బాగున్నారా అందరూ? బంగారంలాగా ఉండాలి. అయితే ఆషాఢ మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది మైదాకు. ఫస్ట్ మైదాకు పెట్టుకోవాలి, ఆడోళ్ళందరూ చేతులు బాగా ఎర్రగా పండాలి అని అంటారు కదా. అట్లాగే ఈసారి నుండి ఆషాఢ మాసం వచ్చింది అనగానే ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మునిగాకు ఒక్కసారైనా తినాలి అని. ఎందుకంటే ఆషాఢ మాసం అంటే వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, కొత్త కొత్త వర్షాలు అంటే కొత్త నీళ్ళు. ఆ కొత్త నీళ్ళు తాగేసరికి అందరికీ ఏదో ఒకటి సర్దో జ్వరమో దగ్గో ఇట్లా ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. సో వాటన్నిటి నుండి రోగనిరోధక శక్తిని పెంచుకోవడం కోసము ఈ మునిగాకు తినాలి. ఈ మునిగాకు అనేది మీరు పప్పు రూపంలో తింటారా, తొక్కు చేసుకుంటారా, వడలు వేసుకుంటారా, కర్రీ వండుకుంటారా, ఏదైనా చేయండి, కానీ ఒకసారి అయితే మునిగాకు తినాలి. అయితే నేను మాత్రం ఇవాళ ఏంటంటే మునిగాకు పప్పు చేస్తున్నాను. సో అందుకే అనిపించింది మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలని. సో తప్పకుండా ఈ ఆషాఢ మాసం వెళ్ళేలోపు ఒక్కసారి మునిగాకు మాత్రం తినండి. మీరు ఇట్లాగా పచ్చికారం లేకున్నా ఎండు కారంతో అయినా కూడా చేసుకోవచ్చు. పప్పు చాలా రుచిగా ఉంటుందబ్బా, చాలా టేస్టీ మునిగాకు పప్పు. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చింది, వారే వా అని అన్నారు. సో మీరు కూడా తప్పకుండా చేసుకోండి మునిగాకు పప్పుని, ఆరోగ్యంగా ఉండండి. అయితే సింపుల్గా నేను ఎట్లా చేసినో ఈ పప్పు ఒకసారి చెప్తాను. కందిపప్పు ఉడకబెట్టుకొని దాంట్లోకి మునిగాకు వేసుకొని దీంతో పాటు ఉల్లిగడ్డ, కొంచెం ఎల్లిగడ్డ, టమాటో, చింతపండు. అబ్బా చింతపండు వేస్తుంటే టమాటో ఎందుకు అని అనుకుంటారు కదా, ఒక్కటి వేస్తే మంచి రుచి వస్తుంది పప్పుకి. అందుకని కొంచెం చింతపండు మనకు తినేంత తగ్గట్టు పులుపు, ఒక టమాటో వేసుకొని ఇవన్నీ వేసి, మీ దగ్గర పచ్చికారం ఉంటే పచ్చికారం, లేకపోతే ఎండుకారం వేసేసి మంచిగా ఉడకబెట్టుకొని ఇట్లా పోసేసుకోండి. సూపర్ టేస్టీ మునిగాకు పప్పు రెడీ అవుతుంది. అవును, పప్పు అంటే ఎన్నో రకరకాల ఆకుకూరలు ఉంటాయి కదా. మునిగాకు, చుక్కకూర, చామకూర, పులిసంతల కూర, పొనగంటి కూర, తూటి కూర, ఇవన్నీతోటి కూడా పప్పులు చేసుకోవచ్చు అబ్బా. ఇవన్నీతోటి పప్పులు చూడాలి అని అనుకుంటే Baby's Kitchen two two five subscribe చేసుకోండి, తప్పకుండా చూస్తూ ఉండండి. సో ఇలాంటి మంచి మంచి రకరకాల ఆకుకూర పప్పులే కాదు, కూరగాయలతో కూడా పప్పులు చేసుకోవచ్చు. సో ఇవన్నీ ఒక్కొక్కసారి పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you for watching Baby's Kitchen two two five. Already subscribe చేసుకుంటే చాలా సంతోషం, ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అది.